పాత నగకు సమానమైన బరువుకు నగలు తీసుకోండి. నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. లలిత అడ్వాన్స్ ప్లాన్.
అందరికీ నమస్కారం. నేను doctor Akshitha Gopireddy, consultant, Prana Holistic Clinic. Two branches ఉన్నాయి, వనస్థలిపురం అండ్ కొత్తపేట, హైదరాబాద్. ఇవాళ మనం ఒక కాన్స్టిపేషన్ టాపిక్ గురించి మాట్లాడదాం. అంటే మలబద్ధకం. సో దీని గురించే మనం ఎందుకు మాట్లాడాలి అంటే ఇది చాలా మందికి ఉంటుందన్నమాట. బట్ స్టిల్ వాళ్ళు ఏమనుకుంటారు అని అంటే ఇది నార్మలే కదా, అయితే ఏంటి అని చెప్పి చాలా నైంటీ పర్సెంట్ పీపుల్ దీన్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. అన్లెస్ అంటిల్ అది సెవియర్ అయితే తప్ప దాన్ని అంతగా పట్టించుకోరు. ఇది daily part of the life అనుకుంటారు. సో అందుకని మనం ఇవాళ అసలు అది ఎందుకు వస్తుంది, ఒకవేళ వస్తే ఏం జరుగుతుంది మన బాడీలో, అండ్ మనం న్యాచురల్గానే దాన్ని ఎట్లా క్యూర్ చేసుకోవచ్చు, లేదు ఇంకా సెవియర్గా ఉంది అంటే దానికి ఎట్లా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది ఇవాళ మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఫస్ట్ థింగ్, అసలు కాన్స్టిపేషన్ అంటే ఏంటి అని అంటే, సో కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం. సో మీకు ఎప్పుడన్నా సరే ఎప్పుడైతే మన మన బాడీలో ఎవ్రీడే మనం ఎట్లా అయితే ఇల్లు క్లీన్ చేసుకొని గార్బేజ్ అనేది బయటకి డంప్ చేసేస్తామో, సేమ్ మన బాడీ కూడా అదొక మెకానిజం, దాంట్లో ఒక ఫిజియాలజీ ఉందన్నమాట. ఎవ్రీడే మనం ఎట్లయితే త్రీ టైమ్స్ ఫుడ్ తింటామో ఆ తిన్ తిన్న ఫుడ్ మన బాడీలో ఒక పోషకాలన్నీ అబ్జార్బ్ అయిపోయిన తర్వాత ఏదైతే వేస్ట్ మెటీరియల్ ఉంటుందో అది మన బాడీలో నుంచి బయటికి వెళ్ళిపోవాలన్నమాట. అట్లా వెళ్ళిపోతున్నప్పుడే పేగులు అనేవి క్లీన్గా ఉంటాయి. ఓకేనా? సో క్లీన్గా ఉన్నప్పుడు మనం నెక్స్ట్ తీసుకున్న ఫుడ్లోంచి ఆ పోషకాలన్నీ బాడీలోకి అబ్జార్బ్ అవుతాయి అనమాట, బాడీ తీసుకోగలుగుతుంది. అయితే రెండు మూడు రోజులకు ఒక్కసారి మోషన్ వెళ్ళడం, లేకపోతే టైట్గా రావడం, ఇన్కంప్లీట్ స్టూల్స్ అనమాట. సో ఇట్లాంటివన్నీ మీకు ఏ సిమ్టమ్ ఉన్నా అది కాన్స్టిపేషన్ కేటగిరీలోకి వస్తుందన్నమాట. సో దీని సిమ్టమ్స్ ఇట్లా ఉన్నప్పుడు ఎందుకు వస్తుంది అని అంటే, సో మనకి ఎప్పుడైనా సరే మన బాడీలో అరుగుదల ఎట్లా అవుతుంది, మనం తీసుకున్న ఫుడ్ ఫస్ట్ కిందకి వెళ్తుంది. మన ఫుడ్ పైప్ అంటాం కదా, ఫుడ్ పైప్ నుంచి మనం తీసుకున్న ఫుడ్ కిందకి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్టొమక్ ఉంటుంది, ఓకేనా, మన పొట్ట. అక్కడి నుంచి మన పేగులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. మొత్తం చిన్న పేగు పెద్ద పేగు అంటాం కదా. సో అట్లా ఈ ట్యూబ్ ఉంది కదా, ఈ పేగులు దాదాపుగా ఇరవై ఐదు ఫీట్లు ఉంటుంది. సో ఆ ఇరవై ఐదు ఫీట్స్ ఇంటెస్టైన్స్ అంటాం కదా, పేగులు, చిన్న పేగు పెద్ద పేగు. సో ఇట్లా రోల్ అయ్యి అవి మొత్తం అంతా కలిసి అక్కడి నుంచి ఫుడ్ అంతా డైజెస్ట్ అవుతూ అవుతూ వెళ్ళి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఈ థర్టీ ఫీట్ ట్యూబ్ నుంచి మూవ్ అవ్వాలి ఫుడ్ అనేది మనం తీసుకుంది. అయితే ఈ ఈ స్టొమక్లో ఏమవుతుంది అని అంటే మనం తీసుకున్న ఫుడ్ చిన్న చిన్నగా పార్టికల్స్ లాగా బ్రేక్ డౌన్ అవుతుంది అనమాట. అంటే మనం తీసుకున్న ఫుడ్ చిన్నగా కొంచెం ఫస్ట్ అరుగుదల అనేది మన స్టొమక్లో అవుతుంది. అక్కడి నుంచి ఇక్కడ ప్యాంక్రియాస్ ఉంటుంది, ఓకేనా? సో ఈ ప్యాంక్రియాస్ ఆల్రెడీ చాలామంది మీకు తెలుసు ఇన్సులిన్ రిలీజ్ చేస్తుంది అని చెప్పి. సో ఆ ఇన్సులిన్ లేకపోతేనే డయాబెటీస్ వస్తుంది అని. కానీ అదర్ దాన్ that ఈ ప్యాంక్రియాస్కి ఇంకొక ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంది. అది నైంటీ పర్సెంట్ మన అరుగుదలకు సంబంధించిన ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తుంది అనమాట. ఎప్పుడైతే ఫుడ్ స్టొమక్ నుంచి బయటకు వస్తుందో ఇది ఇక్కడ నుంచి ఎంజైమ్స్ అనేది ఆ ఫుడ్లో కలుపుతుంది అనమాట. ఇది కాకుండా ఇంకొకటి గాల్ బ్లాడర్ అందరికీ తెలుసు, దాంట్లో స్టోన్స్ వస్తారు, సర్జరీ చేసి గాల్ బ్లాడర్ తీసేస్తారు, కోలిసిస్టెక్టమీ అని. సో ఆ ఇంపార్టెంట్ గాల్ బ్లాడర్ ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఈ గాల్ బ్లాడర్ నుంచి బైల్ అనేది రిలీజ్ అవుతుంది, ఓకేనా? అది తెలుసు, గ్రీన్ కలర్ ఉంటుంది, ఆ బైల్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఇక్కడ నుంచి వచ్చే బైల్, మన గాల్ సంచి అంటారు కదా, గాల్ బ్లాడర్ నుంచి వచ్చే బైల్, ప్యాంక్రియాస్ నుంచి వచ్చే ఎంజైమ్స్, ఈ స్టొమక్లో యాసిడ్స్, అది మీ అందరికి తెలుసు కదా, స్టొమక్ యాసిడ్ అంటాం. యాసిడ్ ఉంటేనే మనం తీసుకున్న ఫుడ్ బ్రేక్ డౌన్ అవుతుంది అనమాట. ఈ స్టొమక్ యాసిడ్స్ ఇవన్నీ కలిపి మ్యాక్సిమం డైజెషన్ అవుతుంది అనమాట. అంటే ఫుడ్ అనేది బ్రేక్ డౌన్ అవుతుంది చిన్న చిన్న ముక్కల్లాగా. అది కాకుండా ఇక్కడ నుంచి అంటే మన పేగులలో ఎప్పుడైతే ఫుడ్ ఎంటర్ అవుతుందో ఈ పేగులలో మిగతా డైజెషన్ అంటే ఫ్యాట్స్, ఫైబర్ అట్లాంటివన్నీ ఇక్కడ బ్రేక్ డౌన్ అవుతాయి అనమాట. ఈ థ ఇందాక నేను చెప్పాను ఇరవై ఐదు ఫీట్ల ట్యూబ్ అనమాట ఈ పేగులు అనేవి. సో అది మూవ్ అవ్వాలి. ఎట్లయితే ఇట్లా కాంట్రాక్షన్ రిలాక్సేషన్ అంటాం. ఇవన్నీ కండరాలే, నథింగ్ బట్ ఈ ట్యూబ్ లైనింగ్ ఉంది కదా, ఇదంతా మజిల్. ఎట్లయితే మన చేతికి మజిల్ ఉంటుంది కదా, సేమ్ అది కూడా అదే మజిల్ అనమాట. అయితే అది మూవ్ అవ్వాలి. దాన్ని పెరిస్టాల్సిక్ పెరిస్టాల్టిక్ మూమెంట్ అని అంటాం. జస్ట్ ఇట్లా మనకి పాము ఎట్లా మూవ్ అవుతుందో సేమ్ అలా స్లోగా మూవ్ అవుతుంది అనమాట. అది మూవ్ అవుతూ మూవ్ అవుతూ ఫుడ్ని ముందుకు పంపిస్తుంటుంది. దీన్ని మనం ఫుడ్ మూమెంట్ అంటాం. సో ఇక్కడ రిలీజ్ అయ్యే ఎంజైమ్స్, ఇక్కడ అరుగుదల, ఆ మజిల్ మూవ్ అవ్వడం, ఇవన్నీ కలిస్తే తప్ప మనం తీసుకున్న ఫుడ్ మనకి బాడీకి ఆ పోషకాలు వెళ్ళడము అట్లాంటివి జరుగుతాయి. అయితే ఈ మొత్తం ప్రాసెస్లో ఏ ఒక్కటి డిఫెక్ట్ అయినా, అంటే ఈ బైల్లో ఇది బై గాల్ బ్లాడర్ నుంచి బైల్ రాకపోతే fats absorb fat break down కాదు, అంటే అక్కడ ఫ్యాట్స్ అరుగుదల అవ్వట్లేదు. స్టొమక్లో ఒకవేళ యాసిడ్ లేకపోతే మనం తీసుకున్న రైస్ కూడా డైజెషన్ అవ్వదన్నమాట. అదే పేగులలో ఆ మూమెంట్, ఇందాక నేను చెప్పిన మూమెంట్ లేకపోతే మనం తీసుకునే వెజిటబుల్స్, మనం తీసుకునే ఫైబర్, మనం ఒక ఫ్రూట్ తీసుకున్నా కూడా అది డైజెషన్ అవ్వదు. సో ఈ ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా ఫుడ్ అనేది ఇక్కడే ఆగిపోతుంది, ముందుకెళ్ళదనమాట మూమెంట్. అక్కడ ఉండిపోయి అది హార్డ్ అయిపోతుంది అనమాట, గట్టి పడిపోయి మనకి మోషన్ అనేది ఫ్రీ ఉండదు, ఎవ్రీడే రాదు. సో ఇంత పెద్ద ప్రాసెస్ అనమాట. మనకు ఒక రోజు మనం ఎవ్రీడే స్టూల్ పాస్ చేయాలి అంటే ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటది. సో, ఇందులో ఏ ప్రాబ్లమ్ ఉన్నా కూడా కాన్స్టిపేషన్. సో, మనం సింప్టమ్స్ తెలుసుకున్నాం. ఎందుకొస్తుందో తెలుసుకున్నాం. సో, అయితే ఏంటి? సరే ఓకే. ఫుడ్ అక్కడ ఉండిపోయింది. మాకు బానే ఉంది కదా! ఎవ్రీడే మేము వర్క్ చేసుకుంటున్నాం. అంతా బాగుంది కదా! అనుకుంటే అనుకోవచ్చు. సో, అట్లా అనుకున్నప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేస్తే ఆహ్, కొంచెం కొంచెం కొంచెంగా మైల్డ్ మోడరేట్ అవుతది. మోడరేట్ సెవియర్ అవుతది. అంటే దాని తీవ్రత అనేది పెరుగుతది. ఎప్పుడైతే రోజు వదిలి రోజు ఆ తీవ్రత పెరుగుతుంటదో ఇక్కడ అక్యూ అంటే అక్కడ ఉండిపోయిన ఫుడ్ అంటే అరగకుండా అక్కడ ఉండిపోయిన ఫుడ్ ఉంటది కదా! అందులోంచి టాక్సిన్స్ ఇంకా గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. సో, టాక్సిన్స్ రిలీజ్ అవుతే ఏమవుతది అంటే బ్లడ్ను బ్లడ్ ఉంటది కదా! బ్లడ్‌లో టాక్సిన్స్ ఎళ్తాయి. బ్లడ్‌లో వన్స్ టాక్సిన్స్ ఎళ్ళిపోతే ఆహ్, మనకి ఐరన్ డెఫిషియన్సీ అనీమియా రావడం. ఇంకొకటి లివర్‌లో టాక్సిన్స్ పెరిగాయనుకోండి, ఆహ్, మనం ఏది తీసుకున్నా కూడా అది ఎనర్జీ అనేది మన బాడీకి రాదు. ఎప్పుడు నీరసంగా ఉండడం. ఇంకొకటి ఎప్పుడు చిరాగ్గా ఉండడం. సో, అవే టాక్సిన్స్ ఇంకా పైకెళ్తే ఇంకా బ్లడ్‌లో కలిసి బ్రెయిన్ వరకు ఎళ్తే ఏంటంటే నిద్ర సరిగ్గా రాకపోవడం. ఆహ్, ఇంకోటేందంటే బాగా ఎప్పుడు ఫ్రస్ట్రేటెడ్ మూడ్ ఉండడం. మార్నింగ్ నైట్ ఎన్ని అవర్స్ పడుకున్నా మార్నింగ్ మీరు లేచినప్పుడు బాడీ అంత యాక్టివ్‌గా ఉండదనమాట. అది తెలుస్తుంటది ఆ డిస్టర్బెన్స్, ఇరిటబిలిటీ అనేది. ఆహ్, ఇంకోటి హెడేక్స్ వస్తాయి. ఆహ్, యాసిడిటీ ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్టుగా గ్యాసెస్ అవి రిలీజ్ అవుతాయని చెప్పాను కదా! దానివల్ల యాసిడిటీ వస్తది. అండ్ అరుగుదల లేదు కాబట్టి మనం తీసుకున్న పోషకాలు బాడీకెళ్ళవు. సో, అది మెల్లిమెల్లిగా మాల్ న్యూట్రిషన్ అనమాట. మాల్ న్యూట్రిషన్ వల్ల ఏమవుతది బాడీలో అన్ని జాయింట్స్‌లో నొప్పులు రావడం, అది మెల్లిమెల్లిగా ఆర్థరైటిస్‌లా కన్వర్ట్ అవ్వడం. సో, ఇవన్నీ ఒక చైన్ ఆహ్, రియాక్షన్స్ అనమాట. మ ఎక్కడో ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతది. దాని సింప్టమ్స్ బాడీ అంతా కనిపిస్తుంటాయి. ఇందులో అన్ని సింప్టమ్స్ ఉండొచ్చు. లేదా ఒకటి రెండు సింప్టమ్స్ ఉండొచ్చు. సో, మీకేమన్నా సింప్టమ్స్ ఉంటే మీరు ఖచ్చితంగా మీకు కాన్స్టిపేషన్ ఉందా? లేదా? అని ఫస్ట్ మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఒకవేళ అది క్లియర్ ఉంది అంటే బాడీలో హాఫ్ ఆఫ్ the problem మనకి క్లియర్ అయిపోయినట్టే. సో, మనం ఆ సింప్టమ్స్ తెలుసుకున్నాం. ఇప్పుడు ఆహ్, మైల్డ్‌గా ఉంది అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. దానికి ఇంట్లో ఏం చేయొచ్చు అనంటే హ్మ్. ఫస్ట్ థింగ్ ఏంటి అనంటే ఫైబర్ రిచ్ ఫుడ్. అది అందరికీ తెలుసు, మోస్ట్ కామన్. ఫైబర్ ఉంటేనే పేగులలో మూవ్‌మెంట్ ఉంటది. ఆహ్, ఫైబర్ అంటే వాటర్‌మెలన్ తీసుకోవచ్చు మీరు. స్వీట్ పొటాటోస్ తినొచ్చు. సో, ఏ ఫ్రూట్ అంటే మంచిగా గుజ్జు ఉన్న ఏ ఫ్రూట్ తిన్నా కూడా మీకు ఫైబర్ వస్తుంది. అయితే ఇదొకటి. నెక్స్ట్ మీరు ఖచ్చితంగా ఇందాక నేను చెప్పాను కదా! బైల్ ఆహ్, గాల్ బ్లాడర్ నుంచి బైల్ వస్తుందని చెప్పి. అయితే ఈ గాల్ బ్లాడర్ ఎక్కడుంటది అంటే లివర్‌లో ఉంటదనమాట. ఓకేనా? ఇది లివర్‌లో ఉండి అక్కడి నుంచి బైల్ రిలీజ్ చేస్తది. సో, ఈ బైల్ ఫార్మ్ అవ్వాలి అనంటే మన బాడీలో గుడ్ ఫ్యాట్స్ ఉండాలి. సో, గుడ్ ఫ్యాట్స్ అంటే నెయ్యి అట్లాంటివి ఎక్కువగా అట్‌లీస్ట్ మీరు ఒక రోజు మొత్తంలో టూ టీ స్పూన్స్ ప్యూర్ ఆవు నెయ్యి ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. అంతకంటే మించిన గుడ్ ఫ్యాట్ మనకి ఇం- ఇంకో సోర్స్ ఉండదనమాట.
సో, ఎవ్రీడే ఖచ్చితంగా ప్యూర్ ఆవు నెయ్యి అనేది టూ టీ స్పూన్స్ మార్నింగ్ ఒకటి, పడుకునే ముందు ఒక టీ స్పూన్ పెట్టుకుంటే ఏంటంటే ఇక్కడ బైల్ రిలీజ్ అవుతది. డైజెషన్ ప్రాపర్‌గా అవుతది. నెక్స్ట్ ఎ మార్నింగ్ ఒకవేళ బాగా సెవియర్ ఉంది, దానివల్ల డిస్కంఫర్ట్ ఉంటుంది అనంటే మీరు ఆహ్, పడిగడుపున టీ, కాఫీ ఏం తీసుకోకముందు రాత్రంతా నానబెట్టిన అంజీర్, డ్రై అంజీర్ ఉంటది కదా! ప్లస్ ఇంకొక డ్రై ఫ్రూట్ ఉంటది. దాని పేరు ప్రూన్స్ అంటాం. ఇంకా ఫిగ్స్ అనమాట. అంటే అంజీర్. ఫిగ్స్ అంటే అంజీర్, ప్రూన్స్ అంటే ఇది కూడా ఒక డ్రై ఫ్రూటే. వెరీ ఈజీ అవైలబుల్. మీకు ఎక్కడన్నా ఈజీగా దొరికిపోతుంది. ఇవొక టూ అండ్ ఫిగ్స్ ఒక టూ రాత్రి నానబెట్టి మార్నింగ్ లేచి ఆ వాటర్ తీసేసి ఆ ఫ్రూట్ ఆహ్, డ్రై ఫ్రూట్ ఉంటది కదా! మిగిలిపోయిన గుజ్జు అది తినేసేయండి. దానివల్ల కూడా ఫైబర్ ఇంకా ప్రోబయోటిక్ ఉండి కాన్స్టిపేషన్ అనేది క్లియర్ అయిపోతది. ఇంకా మెడిసిన్స్ తీసుకుంటున్నాం. తీసుకుంటున్నప్పుడే మాకు క్లియర్ ఉంది. మళ్ళీ మెడిసిన్ ఆపేయంగానే కాన్స్టిపేషన్ తిరగబడుతుందన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు ఆక్యుపంక్చర్ ట్రై చేయండి. సో, ఆక్యుపంక్చర్ ఒక ఎనర్జీ మెడిసిన్. మన బాడీలో బ్లడ్ రావాలన్నా, మజిల్స్ అంటే ఇందాక నేను చెప్పాను కదా! కండరాలలో మూవ్‌మెంట్ రావాలన్నా, లివర్‌లో ఈ గాల్ బ్లాడర్ మంచిగా ఫంక్షన్ చేయాలన్నా, వీటన్నిటికి ఏంటంటే ఒక ఎనర్జీ కావాలి. ఒక ప్రాణశక్తి కావాలి. వైటల్ ఎనర్జీ అంటాం. అది రూట్ కాజ్ అనమాట. అది ఉన్నప్పుడే మన బాడీలో ప్రతి సెల్ నార్మల్‌గా ఫంక్షన్ అవుతుంది. ఎప్పుడైతే ఎనర్జీ డెఫిషియన్సీస్ వస్తాయో ఒక్కొక్క ఆర్గన్‌గా అది వీక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో, ఆ ఆక్యుపంక్చర్ థెరపీ అనేది ఒక చి- చిన్న నీడిల్స్ ఉంటాయి. ఆహ్, స్కిన్ మీద పెడతామనమాట. Absolutely painless. అది పెట్టి తీసేసిన తర్వాత మన బాడీలో బ్లాక్స్ అనేవి వెళ్ళిపోయి ఎనర్జీ అనేది అబండెంట్‌గా సప్లై అయ్యి ఎక్కడైతే డెఫిషియన్సీస్ ఉన్నాయో అక్కడ ఎనర్జీ వెళ్ళి ఆ డిజీజ్‌ని క్యూర్ చేస్తుంది. సో, డెఫినెట్‌గా ఆక్యుపంక్చర్ ట్రై చేయండి. సో, ఇవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకొని ఫాలో చేసి హెల్తీగా ఉండండి. Thank you so much for watching.